హలో అందరికీ welcome to Yasaswi vlogs. మనకి ఎలాంటి నెట్ డ్రెస్సెస్, ఓనీలు, శారీస్ అవి ఉంటాయి కదా, వాటిని మనం ఎంత నీట్గా ఫోల్డ్ చేసి పెట్టినా సరే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేస్తాయి. ఈ వీడియోలో డ్రెస్సెస్నైనా శారీస్నైనా తక్కువ స్పేస్ ఆక్యుపై చేసేలాగా నీట్గా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాము. డ్రెస్సెస్ అయితే ఫస్ట్ ఇలా వేసుకొని పైనుండి ఒక ఫోల్డ్ వేసుకోవాలి. ఆ తర్వాత సైడ్ నుండి అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలానే టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ గల్లీ ఉన్నా సరే చాలా చిన్ని ఫోల్డింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ సమానంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైనుండి మళ్ళీ ఇంకొక మడత వేసుకోవాలి. ఇలా నీట్గా సమానంగా చూసుకొని మధ్యలోకి ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ కింద ఉన్న కొసలన్నింటినీ ఇందులోకి పెట్టేయాలి. ఎంత పెద్ద పెద్ద ఫ్రాక్స్ అయినా కూడా ఈ టిప్ ఫాలో అవుతే చాలా చిన్ని ఫోల్డింగ్ వస్తుంది. అలాగే చాలా నీట్గా కూడా ఉంటుంది. మనం ఎక్కడికైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తం బ్యాగ్ అంతా ఈ ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే చాలా చిన్ని ఫోల్డింగ్ వస్తుంది, తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా మనకి డ్రెస్కి కావాల్సిన ప్యాంట్ కూడా ఈ డ్రెస్ లోపలే పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు, ప్యాంట్ వెతుక్కోవసరం లేదు. ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే మనకి ట్రావెలింగ్లోకి యూజ్ అవుతుంది. అలాగే ఇంట్లో కూడా బీరువాలో ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేస్తాయి కదా, ఇలా అయితే తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయి ఇలా ఫోల్డ్ చేసుకుంటే. మన ఆడవాళ్ళందరినీ ఇంట్లో డాడీ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు అంటూ ఉంటారు కదా, కొత్త డ్రెస్ తీసుకుంటానంటే ఇంట్లో బీరువా మొత్తం ఖాళీ లేదు, ఎక్కడ పెట్టుకుంటా కొనుక్కున్నాను అంటారు కదా. మనకు ఉండేవి తక్కువ డ్రెస్సులు అయినా కూడా ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే బీరువా కొంచెం ఖాళీ అవుతుంది, అప్పుడు మళ్ళీ కొత్త బట్టలు కొనుక్కోవచ్చు. ఇలాంటి డ్రెస్సెస్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే చున్నీ, ప్యాంటు, టాప్ ఒకే చోట ఉంటాయి. చాలా తక్కువ స్పేస్ పడుతుంది, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు. చున్నీ, ప్యాంట్ అవి వెతుక్కో అవసరం లేదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకొని చున్నీ, ప్యాంటు కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పెట్టేసుకొని ఇంకొక ఫోల్డింగ్ వేసేసుకోవడమే. ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటే అంత త్వరగా కూడా ఊడిపోదు. ఫోల్డింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది చూడడానికి కూడా. ట్రావెలింగ్ చేసేటప్పుడు అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది, ఇంట్లో కూడా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం అన్ని నీట్గా ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకోవడమే. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలానే మనం శారీస్ కూడా చాలా నీట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు, బ్లౌజ్ అవి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా. ఫస్ట్ శారీ తీసుకుని పైనుండి ఇలా ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత సైడ్ నుండి ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి, ఇటు సైడ్ నుండి కూడా ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి. మొత్తం సమానంగా చూసుకుంటూ ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైనుండి ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా పైనుండి ఇంకొక ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజు లంగా కూడా నీట్గా మడత పెట్టేసుకోవాలి. చిన్ని మడత పెట్టుకొని ఇందులోకి పెట్టేసుకోవడమే. ఇలా చిన్ని మడత పెట్టుకొని ఫోల్డింగ్లోకి పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది, బయటకు కూడా రాదు, ఊడిపోదు. దీనికి మ్యాచింగ్ బ్లౌజు లంగా కూడా ఇలాగే పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా. ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా ఇలా పెట్టేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. బ్యాగ్లో తక్కువ స్పేస్ పడుతుంది. అలాగే మనకి కావాల్సినప్పుడు ఇలా తీసేసుకోవచ్చు, బ్లౌజ్ అవి వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. బ్లౌజ్ అది లోపలికి పెట్టేసిన తర్వాత ఈ మిగిలిన పీస్ని కూడా ఈ ఫోల్డింగ్లోకి పెట్టేసుకోవడమే. చూసారా పైకి చూడడానికి ఎంత నీట్గా ఉందో కదా, అసలు ఊడిపోదు, చాలా నీట్గా ఉంటుంది.
ఇలానే మనం శారీస్ అన్నింటినీ నీట్గా ఫోల్డ్ చేసుకుని బీరువాలో పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది, చాలా తక్కువ స్పేస్ పడుతుంది. అలాగే ఓనీలు, లెహంగాస్ అవి ఉంటాయి కదా, అవి కూడా చాలా ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేస్తాయి. నాకైతే ఒక షెల్ఫ్ మొత్తం ఈ ఓనీలే ఉంటాయన్నమాట. ఉండేవి తక్కువే అయినా కూడా నెట్ క్లాత్ వల్ల ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేస్తాయి. వీటిని కూడా చాలా చిన్నగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవచ్చు, ఓనీ బ్లౌజ్ ఇవన్నీ కలిపి. ఇలా పెట్టుకుంటే చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, మనకు కూడా తక్కువ స్పేస్ పడుతుంది. ఫస్ట్ మొత్తం ఓనీని ఇలా నీట్గా చేసుకున్న తర్వాత పైనుండి మిడిల్లోకి ఇలా ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సైడ్ నుండి ఇలా ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి. అంటే మీకు ఎక్కువ గల్లీ ఉంటే ఇలా ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవచ్చు. ఇలా అటు ఇటు కూడా సమానం చూసుకుని ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇటు నుండి కూడా ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. అలాగే మనం శారీని ఎలా అయితే ఫోల్డ్ చేసామో ఓనీ కూడా అలానే ఫోల్డ్ చేసుకుంటే చాలా చిన్ని ఫోల్డింగ్ వస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది. ఈ ఓనీలోనే ఈ బ్లౌజ్ కూడా పెట్టేసామంటే చాలా తక్కువ స్పేస్ పడుతుంది, ఈజీగా ఉంటుంది. ఓనీ బ్లౌజ్ కలిపి అలా పెట్టేసిన తర్వాత ఈ చివరిని మిగిలిన ఈ అంచును కూడా లోపలికి పెట్టేసుకోవాలి. ఓనీ బ్లౌజు కిందకి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఓనీ కాబట్టి కింద ఎక్కువ అంచు ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్లోకి పెడితే సరిపోదు. అందుకని చెప్పి ఓనీ బ్లౌజు కిందకి పెట్టేసుకొని ఈ ఫోల్డింగ్స్ అన్ని లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నా కూడా ఏం ఊడిపోదు, చాలా నీట్గానే ఉంటుంది. చూడండి, ఇంతకు ముందు అయితే ఎంత పెద్దగా ఉందో, ఇప్పుడు చూసారా ఎంత చిన్ని ఫోల్డింగ్ వచ్చేసిందో, చూడడానికి కూడా భలే ఉంది కదా. ఇలా మనం బీరువాలో సర్దుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలానే మీకు కావాల్సిన శారీస్, లెహంగాస్, డ్రెస్సెస్ కానీ, ఫ్రాక్స్ కానీ, ఓనీలు కానీ ఏవైనా సరే చాలా చిన్నగా నీట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు డ్రెస్సెస్ని ఎలా ఫోల్డ్ చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం ఒక్కొక్కసారి బీరువాలో నుండి డ్రెస్ తీసేటప్పుడు డ్రెస్సెస్ కింద పడిపోతాయి. అలా పడిపోయినప్పుడు ఫోల్డింగ్ మొత్తం ఊడిపోతుంది కదా, మళ్ళీ మనం దాన్ని ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. అదే మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, కింద పడినా కూడా ఫోల్డింగ్ ఏం ఊడిపోదు, అలాగే ఉంటాయి చాలా నీట్గా. చూడండి, ఇప్పుడు కింద పడిపోయాయి కదా, అసలు ఫోల్డింగ్సే ఊడలేదు, అలానే ఉన్నాయి, చాలా నీట్గా ఉంటాయి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీ నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.